మీకందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన వందనాలు. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. యోహాను సువార్త యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. చాలు, జాగ్రత్తగా ఈ మాటలు మనం ఆలకించాలి. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చే ఉన్నది. నన్ను ఆరాధించేవారు ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుకుంటున్నాడు. సహజంగా మనుషులకు కోరికలు ఉంటాయి, మనుషులకు కోరికలు ఉంటాయి. మనం ఆరాధిస్తూ ఉన్న దేవునికి కూడా, మనం ఆరాధిస్తూ ఉన్న మన ఆరాధ్య దైవమైన మన తండ్రికి కూడా కోరికలు ఉన్నాయి.
వివాహమైన స్త్రీలు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, క్రొత్తగా వివాహం చేసుకుంటారు కదా. వివాహం చేసుకున్నటువంటి వారు తన యజమానునికి ఏది ఇష్టమో తన యజమానునికి ఏది ఇష్టమో అది చేయాలని కోరుకుంటూ ఉంటారు, ఆశపడుతూ ఉంటారు. తప్పేం లేదు. అబ్బాయి అమ్మాయికి ఏది కావాలో, బాబు శ్యామ్ ఇది ఎందుకని ఎక్కడ పెడుతున్నా, ఇటు పెడితే బాగుంటుందిగా. అమ్మాయికి ఏది కావాలో అబ్బాయి ఏం చేస్తాడంటే చాలా ఇష్టంగా అమ్మాయికి ఆ అమ్మాయికి తన చేసుకున్న భార్యకి నచ్చింది కోరుకుని తీసుకుని వస్తూ ఉంటాడు. ఆమె ఏం కోరుకుంటే అది తీసుకొస్తాడు. అబ్బాయి కూడా అమ్మాయి కూడా ఆయనకి ఏదైతే నచ్చుద్దో, ఏదైతే ఇష్టమో అది అమ్మాయి చక్కగా రుచికరంగా చక్కగా వండి పెడుతూ ఉంటుంది. ఇది కుటుంబ వ్యవస్థలో జగమెరిగిన సత్యం. పురుషునికి ఏది కావాలో స్త్రీ మనసారా చేసి పెట్టుద్ది, స్త్రీకి ఏది కావాలో పురుష పురుషుడు అది మనసారా కోరుకుని చేసి పెడుతూ ఉంటారు. సహజంగా మనుషులకు కోరికలు ఉంటాయి. నా యజమానుడు ఇక్కడున్న వాళ్ళందరిలో కంటే ఎక్కువగా కనబడాలి, నా యజమానుడు ఘనంగా కనబడాలి, నా యజమానుడు ఉన్నతమైన స్థాయిలో ఉండాలి అని సహజంగా ప్రతి ఇల్లాలు కోరుకుంటుంది. పురుషుడు కూడా ఏమని కోరుకుంటాడంటే, తన ఇంటిని గూర్చినటువంటి ఆలోచన ఆలోచిస్తూ ఉంటాడు. నా ఇల్లాలు ఎంత జ్ఞానం కలిగి కుటుంబాన్ని నడిపిస్తూ ఉంది, నేను సంపాదించి తీసుకుని వచ్చినటువంటి సంపాదన వ్యర్థంగా ఏమీ ఖర్చు పెట్టలేదు, జ్ఞానవంతురాలు అని సహజంగా ఆలోచిస్తూ ఒకరి ఎడల ఒకరు ప్రేమానురాగాలు పంచుకుంటూ ఉంటారు. స్త్రీ తన పురుషుని అడుగుద్ది, ఏమి కావాలన్నా కోరికలు కోరుకుంటూ ఉంటుంది. ఏమండి, కొంతమంది అప్పుడే వివాహాలై ఉంటారు కదా, ఒక ఆరు నెలల వరకు మనోడు ఎవడు మాట వినడు, ఆరు నెలల వరకు ఎవడు మాట వినడు. కొత్త కొత్తగా వివాహాలు అవుతాయి చూడండి, ఆరు నెలల వరకు ఏం కనపడదు, ఆమె కనపడుద్ది, ఈమెకు కూడా ఆయనే కనపడతాడు. ఒక ఆరు నెలలు దాటిన తర్వాత ఏమన్నా కావాలనుకో, అప్పుడు అడుగుద్ది, ఏమండి నాకు ఇది కావాలండి. ఏమండి అంటంగానే మనోడికి ఎంతలా ఉన్నా సర్రమని అక్కడున్నవాడు సర్రమని దిగిపోతూ ఉంటాడు ఇక్కడికి. సరే నీకేం కావాలో చెప్పువే అంటాడు. నేనున్నాను కదా నీకు అంటాడు. సహజంగా కుటుంబ వ్యవస్థలో ఒక స్త్రీ తను చేసుకున్న పురుషుణ్ణి ఏం కావాలో అది కోరుకుంటుంది, అది సహజం. పురుషుడు కూడా తన భార్యను అడుగుతూ ఉంటాడు, అది సహజం. అయితే మనం ఆరాధిస్తూ ఉన్న దేవాది దేవునికి కూడా కోరిక, ఆత్మతో సత్యముతో ఆరాధించాలి ఆయన కోరుకుంటున్నారు. ప్రభుని మనం ఆరాధించేటప్పుడు ఆత్మతో సత్యముతో ఆయన చేసిన ఆశ్చర్యమైన కార్యాలు, ఆయన చేసిన మహశ్చర్యమైన కార్యాలు తలంచి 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 కృతజ్ఞత స్తుతి చెల్లించాలి దేవుని సన్నిధిలో. దేవునికి మహిమ కలుగునుగాక. చెప్పండి హల్లెలూయా. ఆయన నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. వెండి కోరటలేదు, బంగారము కోరటలేదు, ధన ధాన్యాలు ఆయన కోరుకునే దేవుడు కాడు, నైవేద్యములు కోరుకునే దేవుడు కాడు. ఆయన ఆత్మతో సత్యముతో ఆరాధించే ఆరాధనను నేను కోరుకుంటూ ఉన్నా. దేవునికే మహిమ కలుగునుగాక. చెప్పండి హల్లెలూయా. మన సమకాలికులను మనం గమనిస్తే, మనకన్నా చిన్నలను కానివ్వండి, మనకన్నా పెద్దలను కానివ్వండి, మనం గమనిస్తే కొందరు కొందరు మంచం మీదే పడున్నారు. కొందరికి కళ్ళు కనబడక, కొందరికి కాళ్ళు నడవడానికి రాక జీవన్మరణాల మధ్యలో పెనుగులాడుతూ ఉన్నారు కొందరు. మనలకు మనకు ఆయన మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, క్షేమాన్ని ఇచ్చి, నెమ్మదిచ్చి, సంతోషం ఇచ్చి, సకల ఆశీర్వాదాలు మన కొరకు అనుగ్రహించారు గనుక మనం ఎప్పుడూ దేవునికి కృతజ్ఞత కలిగి మనము బ్రతకాలి. ఆమేన్ చెప్పండి, ఆమేన్, ఆమేన్. యేసు ప్రభు ఒకసారి ఆయన సుకారను ఊరికి వెళ్ళాడు. అక్కడ యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోనే సుకారను ఊరికి వచ్చాడు. అక్కడ యాకోబు బావి ఉంది. అక్కడ యేసు ప్రయాణము వలన అలసి ఉన్న రీతినే.